హాయ్ అండి, నమస్తే. మేమైతే అట్ల తద్ది ఉండ్రాల తద్దికి పూజకైతే అన్నీ రెడీ చేసామండి. సాయంత్రం అయింది, అందరికీ తాంబూలాలు ఇచ్చి పూజ కూడా చాలా బాగా చేసామండి. తర్వాత గౌరీదేవి దగ్గర పెట్టిన తల్లి వాయనం అంటే పదకొండట్లు తోరాలు మా పిన్ని గారికి అయితే నేను ఇస్తున్నాను. మా పిన్ని చెప్పారు మెడలో తోరం కట్టుకున్నప్పుడు తాంబూలం ఇవ్వాలమ్మని. తర్వాత మా ఆయన గారి ఆశీర్వాదం అయితే నేను తీసుకున్నానండి. బయట నీళ్ళగౌరమ్మనైతే మేము పూజ చేసామండి. నీళ్ళగౌరమ్మని నీటిలోనే నిమజ్జనం చేస్తారండి. మళ్ళీ ఆ నీటిని తీసుకెళ్ళి చెట్టు మొదట్లో అయితే పోస్తాము. మేమైతే తెల్లవారుజామున భోజనం చేసి సాయంత్రం పూజ అంతా అయ్యాక అప్పుడు చుక్కని చూస్తే కానీ ఏమీ తినమండి. అది కూడా గౌరమ్మ తల్లి దగ్గర పెట్టిన అట్లని మాత్రమే ప్రసాదంగా తీసుకోవాలి. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.